దసరా పండుగ సందర్భంగా కొన్న కొత్త బైక్ ఆ యువకుడికి శాపంగా మారింది. కొడుకు అడిగాడని కొత్త బైక్ కొనిచ్చిన ఆ తల్లిదండ్రులకు తీరని దుఃఖాన్ని మిగిల్చింది. బైక్ కొన్న సందర్భంగా ఆనందంగా గడపాల్సిన క్షణం పెడవార్తలేరులోని ఒక కుటుంబానికి భరించలేని విషాదంగా మారింది. తల్లిదండ్రులు తమ కొడుకు కోసం కొన్న బైక్ వారి హృదయ విదారకానికి కారణమైంది. మూడో పట్టణ ట్రాఫిక్ పోలీసుల కథనం ప్రకారం మహారాణిపేటలో నివసిస్తున్న ఆటో డ్రైవర్ శ్రీనివాసరావు తన భార్య, కుమారుడు హరీష్, కుమార్తెతో నివసిస్తున్నాడు. ఇంటర్మీడియట్ చదువు పూర్తి చేసిన హరీష్ ఇటీవల ఇంట్లో ఖాళీగా ఉన్నాడు. అతను ద్విచక్ర వాహనం కావాలని అడిగినప్పుడు అతని తండ్రి మొదట ఆర్థిక ఇబ్బందులను చూపుతూ నిరాకరించారు. అయితే హరీష్ పట్టుబట్టడంతో చివరికి శ్రీనివాసరావు తన కొడుకు కోరిక తీర్చడానికి మూడు లక్షలు అప్పుగా తీసుకొని దసరా రోజున అతనికి కొత్త బైక్ను బహుమతిగా ఇచ్చాడు. ఈ క్రమంలోనే ఆదివారం రాత్రి హరీష్ తన స్నేహితుడు వినయ్తో కలిసి కొత్త బైక్పై ద్వారకా నగర్లోని ఆర్టీసీ కాంప్లెక్స్కు భోజనం కోసం బయలుదేరాడు. భోజనం చేసిన తర్వాత వినయ్ని ఇంట్లో దింపేందుకు వెళ్తుండగా సిరిపురం దత్త ఐలాండ్ సమీపంలో అతను బైక్పై నియంత్రణ కోల్పోయి డివైడర్ను ఢీకొట్టాడు. తీవ్ర గాయాల పాలైన హరీష్ను వన్ not eight అంబులెన్స్లో కేజీఎస్ ఆసుపత్రికి తరలించారు. సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చికిత్స పొందుతూ హరీష్ మృతి చెందాడు. వెనకాల కూర్చున్న వినయ్కు స్వల్ప గాయాలయ్యాయి. ట్రాఫిక్ సీఐ అమ్మినాయుడు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కేజీహెచ్ మార్చురీకి తరలించారు.